రుచి మాత్రం భలే ఉంటుంది మారిది.
పుల్ల పుల్లగా తీయ తీయగా.
బామర్ది తిను బామర్ది.
ఇదిగో
బామర్ది ఇది తింటూ పని చేయండి రండి.
తేర్చిన బియ్యం అయితే అందులో కలిపేసుకుందాము.
ఓ బాగానే మెత్తగా ఉడికేరా. ఇదిగో చూసారా.
బాగొచ్చాయి రెండు కూడాను, చాలా వేడి వేడిగా ఉన్నాయి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు గుమ్మడికాయతోని గుమ్మడి జావ, ఇది మా పురాతనమైన వంట, మా గిరిజనులు తయారు చేసుకునే వంట అనమాట. ఇప్పటికీ మా తల్లిదండ్రులు ఆ విధంగా చేసి పెడతారు. దీంతోనే మంచి కాంబినేషను జొట్ట పిక్కలు, బొస్తరు పిక్కలు అని కూడా పిలుస్తారు కొన్ని ప్రాంతాల్లోని. ఈ రెండు వంటకాలు అయితే మీకు చేసి చూపిస్తాం. ఇది వరకు మన ఛానల్లో చేయలేదు. ఇప్పుడిప్పుడే మనకు ఈ గుమ్మడికాయలన్నీ కూడాను పండిపోయి మా వాళ్ళు తీసుకుంటుంటారు. ఇది కరెక్ట్ సీజన్. కానీ ఈ పిక్కలు మాత్రం అంటే గింజలు మాత్రం ఇది ముందే అయిపోతుంటాయి అన్నమాట. ఈరోజు కొన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూసి మనం తీసుకున్న తర్వాత మీకు వంటనైతే చేసి చూపిస్తాం. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మన Araku tribal culture and YouTube channel కూడాను చూడండి. మీరు సపోర్ట్ చేసి అంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ని కూడాను పంపించడం ద్వారానే ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాం. వెనకాలే ఉంది ఆ గరువు అంతా కూడాను. మేమైతే గరువు అంటాము ఆ వ్యవసాయం చేసే ఆ చిన్న ఆ ప్రాంతాన్ని.
ఆ కిందకు ఉన్నాయి బామర్ది, రైట్ సైడ్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి బామర్ది కొద్ది కొద్దిగా తీద్దాం.
ఇక్కడ ఉన్నాయి బా.
ఇదిగో అదిగో
ఓకే రండి, మీకైతే చూపిస్తాను ఈ యొక్క గింజలు, అంటే ఈ బొస్తరు గింజలు ఏ విధంగా ఉంటాయి, మొక్కలు ఏ విధంగా ఉంటాయి అని చెప్పి. ఇవి కూడాను ఈ చిక్కుడు జాతికి చెందిన మొక్కలు ఇవి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మా ట్రైబల్ మార్కెట్స్లలోని ఇవి ఎక్కువ దొరుకుతుంటాయి. అంటే వీక్లీ మార్కెట్స్ జరుగుతుంటాయి కదా సంతల్లో, అక్కడ ఎక్కువగా అమ్ముతుంటారు ఇవి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఉండండి. ఇదిగో చూసారా, ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి బీన్స్ లానే ఉంటాయి, లోపల అయితే ఈ గింజలు అయితే ఉంటాయి. ఇది చిన్న బావ అయితే తీసాడు. బావ, వీటి రుచి ఎలా ఉంటుంది బా?
చాలా టేస్ట్గా ఉంటుంది బామర్ది.
రుచి మాత్రం మనం పేరు పెట్టడానికి అయితే లేదు. ఇది బాగా ఒకసారి ఇది ఇలా ఉంటాయి ఇవి. వీటినే మేము జొట్ట పిక్కలు అంటాము, బొస్తరు పిక్కలు అని కూడా పిలుస్తారు వీటిని. ఇప్పుడు మనం కొన్ని తీసుకుందాం. తీసుకున్న తర్వాత గుమ్మడికాయ కూడా తీసుకోవాలి కదా బా, అవి కూడా తీసుకోవాలి.
తీసుకుందాం బామర్ది.
ఇదిగో చూడండి, ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకుందాం. వీటిలోనే మనకు ఇంకో చిక్కుడు ఉంటుంది కదా బా, ఏ చిక్కుడు అంటాం మనం? కూర వండుకుంటాం కదా,
రంజాల దగ్గర పట్టేది అయితే రంజా సిక్కుడు అంటారు బామర్ది.
రంజా చిక్కుడు. ఓకే, ఇదిగో ఇలా తీసి వంట ఇది చేస్తారు మా వాళ్ళు.
రాంజ వినేసి అంటారు.
అక్కడ ఉన్నాయా? ఇలాగ చూసుకుంటూ వెళ్దాము. ఇక్కడ ఏంటంటే ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఈ మొక్కలు ఉండడం వల్ల మనకు కనిపించట్లేదు, గుబురుగా ఉన్నాయి. బాబా కిందకు ఉన్నాయి బా, చూడు మీది. ఇది మనకు వస్తుందా? ఇది ముదిరింది కదా.
అవును బా, ముదిరింది బామర్ది.
ఇదిగో ఇక్కడ కూడా మంచిగా గింజలు అయితే ఉంటాయి. ఇదిగో చూడండి, అంత మంచిగా ముదిరిపోయింది ఇది. చాలా బాగున్నాయి.
మా దగ్గర వారం రోజులు ఇదేరా బా, ఇదేనా గుమ్మడికాయ.
బాగానే ఉంటుంది కదరా కాంబినేషన్.
ఆ అబ్బాయి బుర్రపాడు బా, చాలా బాగుంటుంది.
మరి
ఇదినా అందులో ఈ Rajma బా.
మా చెల్లికి చెప్తాను లేరా మార్చేయమని వంట.
చెప్పురా బాలే.
తమ్ముడు ఇలాగ ఎత్తి చూడాలి తమ్ముడు, కప్పి పడి ఉన్నాయి,
అవునన్నా, ఇగో ఎన్నోటి ఉన్నాయి కప్పేస్తున్నారు, తీసుకెళ్ళిపోతారేమో అని.
లోపల ఉన్నాయా?
లోపల ఉన్నాయి బా,
లోపల ఉన్నాయి బామర్ది. ఇదిగో
మరి ఇందాక అది చెప్తే అట్లా చేద్దాం కదా.
తీసుకెళ్ళిపోతారేమో అని కప్పేస్తున్నారేమో బాగా.
లోపల అన్నీ ముదిరిపోయినవి ఉన్నాయిరా.
ఈరోజు మీకు మా చిన్నప్పుడు తిన్న పళ్ళు అయితే చూపిస్తాము. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, గుర్తుపడతారు కూడా మీరు. ఇదిగో మామూలు అయితే తింటున్నారు.
రెండానియా
ఇప్పుడైతే మేము తినట్లేదు, కానీ చిన్నప్పుడు భయంకరంగా తినోళ్ళమే. ఇలాంటి కొండ ప్రాంతాల గరువుల్లోనే ఎక్కువ పండుతాయి. ఇదిగో ఇదిగో ఈ పళ్ళు అయితే చాలా మంచిగా కనిపిస్తాయి.
మంచిగా పండిపోయింది.
బాగానే కనిపిస్తుందా కెమెరాలో?
కొన్ని కొన్ని ఫోకస్ అవ్వట్లేదు ఇక్కడ.
ఫోకస్ అవ్వట్లేదు, ఇక్కడ ఫోకస్ చేయరా?
ఇక్కడ పెట్టి.
బాగుందా?
ఓకే ఓకే,
ఇదిగో మా చిన్నారు బాబు కూడా తీసుకున్నాడు. ఈ విధంగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. మా ఒరియా భాషలో మా ప్రాంతంలో వీటిని లులుబాబా అంటారు. మరి తెలుగులో వీటిని ఏమంటారు అనేది చెప్పండి. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్స్లో రాయండి.
రుచి మాత్రం భలే ఉంటుంది మారిది.
పుల్ల పుల్లగా తీయ తీయగా.
బామర్ది తిను బామర్ది.
ఇదిగో ఇదిగో రారు ఒకసారి చూపిద్దాం ఇలాగా. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయో. ఈ విధంగా అయితే ఉంటాయి, నల్లగా గోలికాయల్లో ఉంటాయి.
గోలికాయలు ఉన్నాయి బావి.
లోపల చిన్న చిన్న గింజలు కూడా ఉంటాయి. ఒకసారి నోట్లో పెట్టుకుందాం.
పురుగుల్లాగా వస్తున్నాయి ఇవి.
ఎక్కువ ఉన్నాయి నా చేతిలో. మా చిన్నప్పుడు అయితే తినోళ్ళము, కానీ ఇప్పుడైతే తినట్లేదు.
దిగేరా పక్కన.
ఎందుకంటే మన వయసు అనేది పెరుగుతున్న కొద్దీ ఇలాంటి అలవాట్లన్నీ కూడాను కొన్ని మారిపోతుంటాయి కదా. ఇవి కూడా అంతే.
ఊరు పిల్లలు వచ్చి తింటున్నారు బారిది.
ఓకే,
ఉదయం వచ్చి తింటుండరు.
పిల్లలు తింటారు, పెద్దలు కాదు.
మనకైతే ఇవి కూరకు సరిపోతాయి. ఇప్పుడు మనము గుమ్మడికాయ అయితే తీసుకోవాలి. గుమ్మడికాయ తీసుకున్న తర్వాత కొండ ప్రాంతాల్లో ఎక్కడైనా మంచి ప్లేస్లో వెళ్ళి వంటకం అయితే తయారు చేద్దాం. పదండి. ఇంకా
ఫ్రెండ్స్ ఇంటికి అయితే వచ్చాము. ఇప్పుడైతే గుమ్మడికాయ అయితే తీసుకుందాం. మా ఇంటి వెనకాల అయితే ఉంది. ఇక్కడేమో అనియా కాఫీ బీన్స్ అయితే చూపిస్తున్నాడు.
తమ్ముడు ఎంత ఉందిరా ఈ కేజీ ఎంత?
ఇదనియా ఉదయం వచ్చినప్పుడు 350 అన్నారు అన్నయ్య కేజీ.
అది ఎన్ని రోజులు ఎండింది?
2 రోజులు అన్నయ్య.
2 రోజులు ఎండబెట్టింది. 300, 350.
350.
మనకు లాస్ట్ టైం ఎంత ఉండింది అప్పుడు కిలో?
300 300 ఉండింది.
300 రూపాయలు. ఈసారి కొద్దిగా పర్లేదా?
కానీ కాఫీ సంవత్సరం రాలేదని అందుకనే రేటు పెరిగిందేమో అంటున్నాను.
అదే మరి దిగుబడి తక్కువ ఉంది కాబట్టి రేట్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ ఉన్నారా ఇదిరా కరలక్ష్మి పిల్లలు? రే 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 బయట రండిరా దొంగలు, బయటరా, బయటికి రా, బయటికి రా. బాలేటోలే మీకోసం ప్రత్యేకించి కట్టించిన ఇల్లు ఇది.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు?
ఇదిగోండి గాయస్, చూసారు గాయస్, వీళ్ళిద్దరు తోడు దొంగలు. ఇదిగో వాళ్ళ తల్లి గాయస్ ఇక్కడ ఉంది గాయస్, చూపించండి గాయస్. ఇదిగో బావ మెల్లగా లోపల దిగిపోతావు, ఆ రేకులను కూడా బద్దలు కొట్టుకుని.
బామర్ది
తీసుకో, అదే ఆకులు కూడా తీసుకొచ్చేస్తున్నావు. పడుకురు తమ్ముడు. ఎన్ని కిలోలు ఉంటుంది బా? 3 కిలోలా?
చూడు బామర్ది, మన వాళ్ళు నార పోసరు.
మా ఊర్లో ఇంకా దున్నడం కూడా ఇంకా అవ్వలేదు బా పొలాలు.
అవును బా, ఇంకా మేము కూడా పోయలేదు బామర్ది. ఇది మా వాళ్ళదే, చిన్న ఇంటి వాళ్ళది.
మీ మాయ వాళ్ళదా?
లేదు, మా చిన్న ఇంటి వాళ్ళది.
చిన్న ఇంటి వాళ్ళదా?
అరటిగెల్ల చూడు బామర్ది, పెద్దది.
పెద్దగా ఉంది బా ఇది. ఇక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు అయితే ఉంది. కొమ్మలు కూడాను తక్కువ ఉన్నాయి పైన.
ఇది చాలా మంచిది బామర్ది.
ఇదా?
ఇంతకు ముందు అయితే మేము వచ్చి తినేవాళ్ళు. కత్తి బామర్ది, పూతికలు లాంటివి ఉన్నాయి
పూతికెలా అంటుకుంటాయి చూడు.
ఒకటే పండు ఉందేమో భారతి.
ఒకటే ఉంది పండింది. ఆ 2-3 ఉన్నాయరా ఎర్రగా, ఇది రంగు మారినవి. బావ జాగ్రత్త,
తీసుకోండి బా, ఒక రెండు ఉంటే తీసుకోండి.
ఇటుసురు బా, పడతానా ఈసారి. మామూలుగా ఉండదు
కేసు పడతావు, నువ్వు పడతావు
జాగ్రత్త, చిన్న చెట్టు ఉంది ఇది.
బాబా.
కిందకి.
బా మొత్తం లేండ్ అయిపోతావు బా ఆ కాయలతో.
కిందకి
కనిపిస్తుందా లేదురా?
అనిపిస్తుంది.
జూమ్ చేయలేకుంటే.
బామర్ది. తీసాను బామర్ది.
ఓకే ఇచ్చే ఇదిగో ఇక్కడ ఏదో ఘాటు పెట్టింది,
అది వద్దులే, వద్దు.
అది కింద కింద
తీసుకోబా తీసుకోబా, అది తీసుకో, అది తీసుకో తీసుకో తీసుకో, తినేద్దాం, కట్ చేసి బాగానే ఉంటుంది అది కూడా. ఇసిరేబా.
ఆ చిన్నది కూడా తీసుకెళ్దాం అన్నయ్య.
ఓకే మొత్తానికైతే రెండు తీసుకున్నాము.
అత్తే చిన్నత్తే
ఆ చిన్నది వద్దేమో,
చాలు రెండు మనకు.
చాలులేరా, రాబా సరిపోతుందిరా.
తినలేమో రెండు చాలు. ఫ్రెండ్స్ టెంట్లు అయితే తీసుకెళ్తున్నాము కడగడం అన్నమాట. మొన్న వంజంకి వెళ్ళినప్పుడు బురద బురద అయిపోయి మీరు ఏదో క్యాంపించడానికి వెళ్తున్నారేమో అనుకుంటారు, లేదు.
మనం కూడా చెప్పలేదు కదరా, అది ఇందాక నుంచి పట్టుకుని తిప్పుతున్నాం.
అవునన్నే చెప్పలేదు.
ఈ యొక్క ప్లేస్ అయితే చూడండి చాలా బాగుంటుంది.
ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది నేను లొకేషన్.
మీకు స్పైడర్తో చూపిద్దాం అనుకుంటున్నాం కానీ బాగా టైం అయిపోతుంది, ఇప్పటికీ టైం చాలా ఎక్కువైపోయింది. అందుకే మీకు మామూలుగానే చూపించేస్తున్నాం. కిందన ఈ పొలాలు, పెద్ద పెద్ద కాలువలు, ఈ చెట్లు, ఈ కొండలు ఇవన్నీ కూడాను మంచిగా కనిపిస్తూ ఉంటాయి. ఇదిగో మన ముందర చూడండి, ఈ మెట్లు మెట్లులో ఉంటుంది. ఇదంతా కూడాను మా వాళ్ళు గోర్జే అంటారు, అంటే పశువులు తీసుకెళ్లే దారి, దానిని మా కొండ భాషలో గోర్జే అంటారు.
పశువులు తీసుకెళ్ళేదని గోర్జ గోర్జ.
ఇవి నడవడానికి కొద్దిగా కష్టంగా ఉన్నా కూడాను చూడడానికి అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్టు పైన ఆకులు అయితే ఎర్రగా కనిపిస్తుంటాయి, చూడడానికి అందంగా కనిపిస్తున్నాయి కదా. ఋతువులు మారుతున్నాయి కదా, అలానే ఈ ఆకుల్లో కొన్ని వాటిలో కెరోటిన్ అనే పదార్థం అనేది ఉంటుంది. బోటని చదివే వాళ్ళు మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది. మావాడేమో గింబల్ కిందకి దించడానికి ట్రై చేస్తున్నాడు, అదేమో త్వరగా దిగట్లేదు.
ఈ రాళ్ళని చూస్తున్నారా? ఇవి ఎక్కుకుంటూ వెళ్తున్నప్పుడు మాకైతే అలుపు వచ్చేస్తుంది, ఆయాసం కూడా వచ్చేస్తుంది అనమాట.
ఎండ తగులుతుందిరా కరెక్ట్గా ఫేస్కి.
అవును బా.
దగ్గర వచ్చామా బా?
కాస్త ముందుకు వెళ్ళాలి బామర్ది, అర కిలోమీటర్ ఉంటుందేమో.
ఇంకా అర కిలోమీటరా అయిపోయిందిరా. అయితే దాహం వేస్తుంది, వాటర్ తాగుదామంటే చల్లగా అనిపిస్తుంది, అందుకే నీళ్ళు కూడా తాగట్లేదు. ఆ పైకి వెళ్ళిన తర్వాత వాటర్ హీట్ చేసి తాగుదాం. పైన చూస్తున్నారా ఈ కొమ్మలు అయితే మనము లాస్ట్ టైం మన క్యాంపింగ్లో ఉపయోగించాం, ఇవే ఆకులు. కాకుండా దాంట్లో ఉన్నటువంటి ఆ సిద్ధ బీజాలు లాంటివి, ఆ పుప్పొడి కిందన రాలి మాకు చాలా ఇబ్బంది పెట్టింది ఆ క్యాంపింగ్లో. ఇప్పటికీ హౌస్ అనేది ఉంది, తర్వాత మీకు అప్డేట్ చేస్తాం. దాంట్లో మంచి క్యాంపింగ్ వీడియో కూడా ప్లాన్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్ ఈరోజు వంట అయితే ఇక్కడ చేద్దాము. వాటర్ అయితే ఇక్కడ ఉంది, గడ్డ ప్రాంతంలోనే వంట అయితే చేద్దాం.
పైకి వెళ్దాం బాగా, వాటర్ ఫాల్ కూడా ఉంది, చక్కగా వంట చేయవచ్చు.
అవును రబా, చాలా బాగుంది రబా. చలి మాత్రం భయంకరంగా ఉంటుందేమో.
చూద్దాం పద, రోజు అనుభవించేదే కదా.
ఫ్రెండ్స్ మంట అయితే వెలిగించేసాము. మా పక్కన మంచిగా వెలుగుతుంది చూడండి ఇలాగుందో. అలానే వంట కోసం అని చెప్పేసి తీసుకొచ్చిన బొస్తరు పిక్కలు అయితే గింజలు అయితే తీస్తున్నాము. ఇవి తీసాక మనకు వంట చేయడానికి అయితే ఉపయోగిస్తాం అన్నమాట.
మా చిన్నారు బావ వచ్చి ఇదిగో మనం కోసాం కదా, తెంపుకున్నాం, అవైతే కట్ చేస్తున్నాడు బావ. ఇంకోటి ఇది బా ఉంది బావా.
ఇది బామర్ది
తీయడదా లేకుంటే చప్పటిది బావ? అది
తీయగా ఉన్నట్టు ఉంది బామర్ది.
తీయడదంటావా? సరే చూద్దాంలే. అది నాటు బొప్పాయిలని అనిపిస్తుంది. నాటు బొప్పాయి అయితే బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది బాగుంటుంది.
బాగుంటుందా ఏమో, నేను ఎప్పుడు తినలేదు ఆ చెట్ల నుంచి మనం పెరుగుతుంటాం కానీ.
నేను కూడా తినలేదు కానీ పండుని చూస్తే అదే కాయను చూస్తుంటే నాకు అనిపిస్తుంది
ఏమో బ్రో, బయట చూసి మనం నమ్మలేము లోపల ఏ విధంగా ఉంటుంది అనేది.
బయట నుంచి అంచనా వేయలేమంటావా?
అంతే.
బామర్ది ఇది తింటూ పని చేయండి రండి. ఇదిగో అయిపోయింది బామర్ది.
ఏది బా అయిపోయిందా? ఎలా ఉంది బ్రో? తినలేదా? నీకు ఎప్పుడు ఇచ్చాను కదరా. సరే ఎలా ఉందో చూద్దాం. బాగుంది.
అంచనా వేసినట్టు కానీ తీయగానే ఉంది
ఏమనుంది కానీ పెదవులు పగిలిపోతాయి చలికాలం అసలుకి.
అసలు. చలి
ఇది లడియాలాడుదా?
ఏమో లడియా కజావు మరి మనకు తెలియదు. లడియా బెరబెర అవుతుంది అది.
లడియా కదా. చూడు బా, సరిపోద్దా?
ఎక్కువ పెద్దది వద్దు రాజు, మామూలు చిన్నది కట్ చేయి,
చిన్నది కట్ చేయట్రా.
ఇది సరిపోద్దా?
సరిపోద్ది సరిపోద్ది.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా పైన పొర అయితే ముందుగా అయితే తీసుకోవాలి. అప్పుడు మనకు అన్నం అయితే తయారు చేసుకోవడానికి బాగుంటుంది.
ఇదిగో బామర్ది, ఈ విధంగా చిన్న చిన్నవి కట్ చేయాలి, బాగా అన్నం అయితే వస్తుంది, మంచిగా వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి బియ్యం అయితే తేర్చుదాము. ఈ వంటకి ఏ బియ్యం అయితే ఆ బియ్యం వాటర్ మావాలి. ఇది వచ్చి మెట్టు ధాన్యము, దంచిన దంపుడు బియ్యం అనమాట. చూసారా రంగు కూడా ఏ విధంగా ఉందో, చాలా మంచిగా ఉంటుంది. వంట చేసిన తర్వాత ఆ స్మెల్ కూడాను చాలా మంచిగా వస్తుంది అనమాట.
ఒకటి మర్చిపోయారు రాజు, వర్షాధార పంట ఇది.
ఏంటి బా?
వర్షపు నీళ్ళతోనే పంట అనేది పండుతుంది.
వర్షపు ధార పంట అనమాట. కొండ ప్రాంతాల్లో మా వాళ్ళు చేసి దీన్ని పండిస్తారనమాట.
ఇదిగో మా బావ అయితే తేరుస్తున్నాడు. ఈ విధంగా తేరుస్తారు. మీకు గత వీడియోస్లో కూడా చూపించాం ఎలా తేరుస్తారు మా వాళ్ళు అన్నం వండుకునే ముందు అని చెప్పి.
ఫ్రెండ్స్ కట్ చేసిన ముక్కలు అయితే ఇదిగో ఈ పాత్రలు అయితే ఉన్నాయి. ఇందులోనే తేర్చిన బియ్యం అయితే అందులో కలిపేసుకుందాము. దీనికి సరిపడ్డ మనకు అంటే దమ్ములాగా రావాలి కాబట్టి ఇంకా మేమైతే జొక్కానేసి అంటాము. దానికి సరిపడ్డ వాటర్ కలిపేసి ఒకసారిగా పొయ్యి పైన అయితే పెట్టేద్దాము. దీంట్లోనే ఉప్పు కూడాను కలిపేసుకుందాము సరిపోయినంతగా అనమాట.
ఫ్రెండ్స్ పావు గంట ఉడికిన తర్వాత ఇదిగో రైస్ ఇలాగ అయింది.
ఇంకా ఒక 5-6 నిమిషాల్లో అన్నం కూడాను పూర్తి అయిపోద్ది బా.
ఫ్రెండ్స్ అన్నం అయితే అయిపోయింది. కూర కోసం ఇప్పుడు అయితే పిక్కలు పొయ్యి పైన పెడుతున్నాం.
ఈ మంట మాత్రం ఈరోజు అద్భుతంగా మండుతుందిరా.
ఏమిటన్నా అవి? సూపర్. ఇంకా
సూపర్ అంటే సూపర్.
ఫ్రెండ్స్ గింజలు అయితే ఉడికిపోయాయి, ఇదిగో మెత్తగా.
అవును బా, వీడు బా చాలా మంచిగా కనిపిస్తుంది కదా.
ఇప్పుడు తాలింపు పెడదాం బామర్ది.
ఉప్పుగా తాలింపు పెడదాం బా. ఉప్పు ఉప్పుగా ఉందిరా, బాగుంది.
ఎలాగుంది? బాగుందా? ఎందుకంటే కొద్దిగా ఉప్పు కలిపాం కదా అందులో.
చూడండి మంట వస్తుంది ఇలాగా.
ఏదో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ వస్తుంటాయి కదా,
వాళ్ళు వంటలు చేస్తుంటారు కదా మాస్టర్ చెఫ్ లాంటి.
అదే అదే.
మనం దీంట్లో పచ్చిమిరపకాయలు వేయం కదా బా, పచ్చిమిరపకాయలు మనం నూరేం కాబట్టి.
లేదు బామర్ది, నూనె.
మీరు బాగా గమనిస్తే ఇందులో ఏ దినుసులు కూడా మేమైతే కలపట్లేదు. ఎందుకంటే అంటే ఈ వంటకి ఇలా వండితేనే దానికి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట కదా బా.
అదే ప్రతి వంటకి ఒక స్టైలు, ఈ వంటకి ఈ స్టైల్ అనమాట.
మా ట్రైబల్ పద్ధతులు అయితే కొన్ని వంటలకి ఇదే పద్ధతులు ఉంటాయి అన్నమాట. ఇలానే మనకు ఇంట్లో ఉన్న వాటితోనే అలా నేచురల్గా తయారు చేసుకుంటారు.
సింపుల్గా ఉంటాయి. ఇంట్లో ఉన్నవాటితో కాదు కానీ వీటికి ఇట్లానే సెట్ అవుతుంది రాజు.
సో అవును.
ఓరా దుంప కాలిందా లేదురా?
ఏమో అది ఇలాగైపోయింది. ఇది
వీడు చిలకడ దుంప ఒకటి తీసుకొచ్చాడు ఎక్కడి నుంచో.
ఆ సంచిలో ఉండింది గురు.
ఉన్నది ఎంత ఉందో దుంప, పెద్దది కూడా కాదు. ఉడికినటువంటి గింజలు అయితే దీంట్లో కలుపుతున్నాడు బావ. ఇప్పుడు వేసే బా,
భయపడుతున్నాడు మనోడు.
మామూలుగా ఉండదు వంటలంటే. చిన్నారు బావ వంటలు మరి తినాలా,
చాలా మంది చిన్నరా వంట చేస్తున్నప్పుడు చిన్నరా వంట, చేతి వంట ఆ టేస్ట్ అనేది మేము చూడాలని కోరుకుంటుంటారు.
వాసన చూడాలనే.
కానీ కాదు, ఆ టేస్ట్ అనేది తినాలని.
ఓ తినాలనా, ఓకే.
కానీ వాళ్ళకి అదృష్టం అనేది రావట్లేదు ఇక్కడ. మనం తింటున్నాంలే. చూడండి పిక్కలు కలిపిన తర్వాత ఏ విధంగా కనిపిస్తుందో.
ఇప్పుడు కారం వేసేద్దాం బా. ఇదైతే చేతి కారము, పచ్చిమిరపకాయలతో నూరింది. దీంట్లో ఎక్కువగా ఉల్లిపాయలు కలిపాడు బావ, దానివల్ల ఎక్కువ కనిపిస్తుంది క్వాంటిటీ. ఏం కాదు, మనం తినేది గట్టి కారం ఉన్నది తింటాం.
కలుపు కలుపు, తిప్పు తిప్పు, ఫాస్ట్గా తిప్పాలి.
ఫాస్ట్ తిప్పాలా?
తిప్పాలి ఇంకా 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 ఇంకా.
ఊరుగా మనకు తిప్పడం రాదు.
ఆ కడాయి అనేది బయటికి వెళ్ళిపోవాలి తిప్పుతున్నప్పుడు.
మొత్తం ముద్ద ముద్దగా తయారైంది చూడండి. ఇదిగో బావా దీంట్లో మనం వాటర్ కలుపుతామా?
కొద్దిగా కలుపుతాం బాగుంది.
ఓకే తీసురా బా.
అన్నా సురేష్ అన్న మంట పెట్టన్నా నువ్వు.
ఈ మిరపకాయల్లోనే పసుపు కొమ్ము కూడా మా వాళ్ళు కలుపుతారు, అందువలన మేము పసుపు కూడా కలపట్లేదు. దీంట్లోనే అడిషనల్గా ఉప్పు ఒకటి కలపాలి.
ఫ్రెండ్స్ కొద్దిగా ఉప్పు అయితే కలుపుతున్నాం.
ఏం చూస్తున్నావు నువ్వు?
ఉప్పు చూస్తున్నాను రా, సరిపోలేదు బా, కొద్దిగా బా సరిపోతుంది, సరిపోద్ది.
సరిపోద్దా?
ఒక 2 స్పూన్లు వేసానా ఇంటికి వెళ్ళిపోదాము.
ఆ ఫుడ్లో కూడా ఉందిరా కారము, కారం అన్ననే ఉప్పు ఉప్పు ఉంది.
ఓ సాల్ట్ వేస్తున్నాంలే. పిండి పిండిగా ఉడికింది వా దుంప. మర్చిపోయామే, ఏమైంది?
వేడిగుంది వేడిగుంది.
ఎప్పుడు మంట నుండి తీసుకొస్తే వేడి కూడా చల్లగా ఉంటుంది నీకు.
మరి చేతులు ఎందుకు పెడుతున్నారా?
తింటావని ఇచ్చాను నేను.
ఫ్రెండ్స్ వంట అంతా అయిపోయింది. ఇప్పుడైతే అన్నం ఎలా ఉందో చూద్దాం ఒకసారి. అన్న
ఈ రాజుగాడు దమ్ పెట్టాడు, ఏ విధంగా దమ్ పెట్టాడో చూద్దాం.
ఓరే పొలాలు సరిగ్గా
మటన్ పులావ్
ఆకలితో పెట్టాను రా.
మంచిగా వచ్చిందిరా.
బద్దలు బద్దలు అయిపోయింది.
ఏ మంచిగా వచ్చిందే చూడండి ఎలా కనిపిస్తుందో, రంగురంగులు రంగురల్లాగా.
బాగుంది కదా.
మన షాప్లో ఉండింది ఇదే రైస్ కదా మరి.
జల్లుగా వచ్చింది బామర్ది, జల్లుగా వచ్చింది.
ఇదే రైస్ ఏడు బా. కొద్దిగా జల్లుగానే వచ్చింది, ఉప్మాలా తయారైంది కొద్ది కొద్దిగా. ఇక్కడ స్టార్ట్ చేయ బా, అసలైనట్టు ఉన్నాడు వీడు. ఇక్కడ స్టార్ట్ చేయి.
సరేలే ఎక్కడొక దగ్గర ఇచ్చేయండి.
ఓ బాగానే మెత్త ఉడికేరా. ఇదిగో చూసారా,
బాగొచ్చాయి చాలు మన బావాలకి ఇచ్చే. ఓకే నేను అర్థం చేసుకుంటాను.
బాగుంది. ఇది ఈరోజు మనం తయారు చేసిన గుమ్మడి జావా.
అది బావకి ముక్కలు ఇవ్వట్లేదు.
అదే చాలు చాలు బావా, నువ్వు వడ్డించుకొని అక్కడ కూర్చుంటావా?
నా ఇక్కడ కూర్చుంటాను బామర్ది.
సరే, నీకు ఎక్కడ కంఫర్ట్ కనిపిస్తే అక్కడ కూర్చోలే.
అంతే.
ఓ
ఏంటి అద్దరిపోయిందా?
బాగుంది గురు,
సూపరా
దీని స్మెల్లే అదిరిపోతుంది.
ఉంటుందిలే.
కూర లేకుండా అలా తినేవచ్చు మరి.
తినొచ్చు
కూర లేట్ చేస్తే చల్లగా అయిపోద్ది అన్న. ఏ త్వరగా
కానీ బాగుంది బ్రో.
బాగుంటుంది.
ఎక్కువ ఎక్కువ లేట్ లేట్గా. చాలు చాలు.
నాకు కూడా నాన్న వేసేనా? చాలు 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 వద్దు చాలు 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 వద్దు వద్దన్నా వద్దన్నా.
ఏంట్రా అడుక్కుంటున్నావా?
రెండు కూడాను చాలా వేడి వేడిగా ఉన్నాయి, కలుపుకోవడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
బాబ్బా
ఇలాంటి చలికి ఇలాంటి వేడి వేడి ఉండాలి.
ఇలాంటి చలికి ఉండాలా వేడి అనేది.
అయినా వేడిది తిన్నా సరే బయట నుండి తగలేదు, లోపలికి తగలదు బాగుంది. ఆనది కదా.
రుచి మాత్రం చాలా బాగుంది భారతి.
లాలాజలం పరిగెడుతుంది బ్రో నాకు,
కాంబినేషను అదిరిపోయింది. ఇంకా
అదిరిపోయిందిరా,
ఎందుకంటే నాకు పచ్చిమిరపకాయల వాసన తగులుతుంది, దానికోసం అని చెప్పేసి లాలాజలం పరిగెడుతుంది.
బాగుంది, కారం కారంగా.
నాటు పద్ధతి అంటే నాటు పద్ధతే. ఇంకా
బా
ఎలా ఉంది?
టేస్ట్ ఎలాగుంది తమ్ముడు?
బాగుంది అన్న, చాలా మంచిగా ఉండదు.
నిజానికిరా బా సూపర్గా ఉందిరా.
చాలా బాగుంటుంది.
ఈ గుమ్మడి అన్నానికి ఈ బొస్తర పిక్కలకి నెక్స్ట్ లెవెల్ అద్దరిపోయింది. ఇంకా
ఈ స్మెల్ మాత్రం చాలా బాగుంది.
అందుకురా బా మన వాళ్ళు ఏంటంటే ఈ ధాన్యాన్ని, మెట్టు ధాన్యాన్ని దీనికి వాడతారనమాట. ఇంత టేస్ట్ వస్తుంది కాబట్టి విడిచిపెట్టారు.
మరి ఇది టేస్ట్ రావడానికి మెట్టు ధాన్యమే కారణం.
నేను వండిన వంట బాగుంది అంటున్నారు బామర్ది, నచ్చిందట. నాకు కూడా నచ్చింది, బాగుంది.
కానీ దీన్ని కొద్దిగా కారం కారంగా ఉన్నప్పుడు తింటేనే ఇంకా బాగుంటుంది బాగా.
అదే తగులుతుంది ఇప్పుడు నోటికి. నువ్వు పోతే పోను కానీ కరెక్ట్గానే పెట్టావు, కారం మాత్రం దట్టించావు.
అవునవును బామర్ది,
ట్రైబల్ పంపించావన్నా.
అది ట్రైబల్ చెఫ్ అంటే ఆ మాత్రం ఉండాల. చెప్పా చెఫ్ నోరు తిరగదు, అదో బాధ.
ఏం చెప్పాలి, మన వీడియోస్లో నాకు బాగా నచ్చిన వంటకంలో ఇది ఒకటి చేరింది, ఇది ఒక లిస్ట్లో వచ్చింది.
చెప్పు చెప్పు. అవునరా, నాకు కూడా ఇలాంటి వంటకాలు చేసుకుని తింటే రుచికి బాగుంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
బాగుంటుంది బామర్ది.
ఇలాంటివి తింటే ఆరోగ్యంగా ఒక 2 రోజులు ఎక్కువ ఎక్కువ బతుకుతాము.
ఇలాంటివి మొత్తం పక్కన పెట్టేస్తున్నాం బామర్ది. అంటే ఇప్పుడు ఆర్గానిక్ వచ్చినవి పక్కన పెట్టేస్తున్నాము, డెలికేట్గా వచ్చినవి మనం స్వీకరిస్తున్నాము.
తొందరగా అయిపోవాలి, ఫాస్ట్గా తినాలి, ఫాస్ట్గా పని అయిపోవాలి, దానికి అలవాటు పడ్డాము.
అంతే.
ఇవన్నీ కూడా కొద్దిగా టైం పట్టినవి.
అది గింజలు అయితే మాత్రం నిజంగా సూపర్ టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మనము మార్నింగ్ మాట్లాడినట్టు సంతల్లో దొరుకుతుంటాయి ఈ టైంలోనే. దొరికితే మాత్రం డబ్బుల గురించి ఆలోచించొద్దు, ఒక్కసారి తీసుకెళ్ళండి. మీకు ఎక్కువగా ఈ కాలీఫ్లవర్ దొరుకుతుంటుంది, కాలీఫ్లవర్తో ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
అదిరిపోద్ది, సూపర్.
అదే బ్రో
ఇంకా
ఈ ఒక నెల అనుకుంటాను బాబు, ఒక నెల దాటిన తర్వాత మళ్ళీ దొరకదు అనుకుంటాను.
దొరకదు.
పచ్చివి ఎండివి అయితే ఉంటాయి కానీ పచ్చివి దొరకవు మనకు.
మరి మీరు ఇంకా తింటున్నారా? అయిపోయిందిరా నాది,
ఒరే తినే దాంట్లో నువ్వు ఫస్ట్ కదరా ఎప్పుడైనా.
అదే అయిపోయింది. ఫ్రెండ్స్ నేనైతే రెండోసారి అయితే వడ్డించుకుంటున్నాను. బా నీకేమైనా కావాలా? కావాలా కాదు, ఇక్కడ ఎంత ఇచ్చినా తింటాను అన్నంత రేంజ్లో ఉందన్నమాట ఇది. చిన్నదివనా చాలే, మన వాళ్ళకి అందరికి ఇచ్చే, లక్ష్మణ్ కొడుకు గురించే.
నిజంగా మీకు వీడియోలోనే అంత మంచిగా కనిపించకపోవచ్చు కానీ రుచి మాత్రం నిజంగా చాలా బాగుంది.
ఫ్రెండ్స్ ఇలాంటి మంచి వంటకంతో ఇలాంటి మంచి లొకేషన్లో వెనకాల చూస్తున్నారు కదా వాటర్ ఫాల్, ఈ చలిలో గడ్డ మధ్యలో కూర్చొని తింటుంటే మాత్రము ఈ చలికి వేడి వేడి అన్నానికి మాత్రము సూపర్గా సెట్ అయింది.
చలిలో అందులో
ఒక పక్క అంత వేడి అనిపించట్లేదు, ఇంకో పక్క అంత చలిగా అనిపించట్లేదు అనమాట. వేడి వేడిగా తింటుంటే చాలా బాగా వచ్చింది ఈరోజు వంట మాత్రం, సూపర్ అంటే సూపర్. అవునా?
దీంట్లో హైలైట్ ఏంటంటారా, లైట్ లైట్గా పచ్చిమిర్చి ఎక్కువ అవడం, అదే హైలైట్.
అవును కరెక్ట్ అదే.
ఆ ఘాటు లేకపోతే మొత్తం ఫ్లాప్ అయ్యేదేమో.
బా నెక్స్ట్ డే వంట చేద్దాం బా.
చూద్దాం, ఇట్లాంటివి మరలా ఆర్గానిక్ ఉండేవన్నీ కూడా మేము ముందుగా తీసుకొస్తాం. మీరు ఫాలో చేస్తూ లైక్ చేస్తుంటేనే ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తాం.
అవును.
మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. లైక్స్ అయితే చేయండి, అంటే మీకు నచ్చితే వీడియో, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ నచ్చి కూడాను మన వాళ్ళు చాలామంది లైక్స్ అయితే ఇవ్వరు. మీకైతే ఈ వంట ఇదంతా చూసిన తర్వాత ఏమనిపించింది అనేది కామెంట్స్లో రాయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో కొత్త రెసిపీతో మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye bye.